శృంగవరపుకోటలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే కరుబండి శ్రీనివాసరావు. మాజీ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అవలంబించిన సంక్షేమ పథకాలపై ఇంటింటికి చేకూరే లబ్ధి గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో మండలానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ సర్పంచ్లు, ఎంపీటీసీలు, వివిధ హోదాలో ఉన్న నాయకులు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, కార్యకర్తలు అంతా హాజరయ్యారు.
1500 పెన్షన్ సంబంధం లేదు. ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పాడు. సంవత్సరం అయిపోయింది, మోసం జరిగిపోయింది. రెండో సంవత్సరం చేదోడు అది.
తీస్తానులే గురు, ఎందుకు గురు?
వేరే ఏమైనా డబ్బులు వచ్చాయా?
తీద్దాం.
18,750 రూపాయలు. ఇంట్లో బేసిక్గా ఆడవాళ్ళందరికీ 1500 ఇస్తాము రావట్లేదు. కేవలం పథకాలు ఇస్తాను మోసం చేసి ఈ ప్రభుత్వం రావడం మీకు వచ్చింది. నీకు 18 సంవత్సరాలు నిండాయా? చంద్రబాబు ఏం చెప్పాడు తెలుసా? 18 సంవత్సరాలు నిండిన అందరికీ ప్రతి నెల కూడా 1500 వేస్తానని చెప్పాడు. 1500 వేస్తాడు. సంవత్సరం అయిపోయింది, రెండో సంవత్సరం నడుస్తుంది. దానికి 18,000 ఇచ్చాడేంటి? 18,000 నీకు. సో ఒక సంవత్సరం ఎగ్గొట్టేశాడు. ఇప్పుడు రెండో సంవత్సరం కూడా ఎగ్గొట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అందుకే ఆ చంద్రబాబు నాయుడు చేసే మోసాన్ని మేము వీధిలో పెట్టాలని, మీకు అందరికీ పథకాలు ఇప్పించాలని చెప్పి జగన్ మమ్మల్ని పంపించారు. సో జగన్ మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకున్నావా? మీకు అందరికీ కూడా అప్పుడు ఇల్లు ఇచ్చాము.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆయన ప్రభుత్వంలో ఆయన పార్టీలో ఉన్న నాయకులు, మంత్రులుగా ఉన్న వాళ్ళు కానీ ఎంత సునాయాసంగా మాటలు చెప్తా ఉన్నారంటే, ఒక్క సంవత్సరం క్రితం ఎన్నికల టైంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలే కాకుండా ఇంకా అదనంగా పథకాలు ఇస్తాం, మెరుగైన పథకాలు ఇస్తాం అని చెప్పి ఆ రోజు సునాయాసంగా చెప్పారు. అయితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు కొత్త పథకాలు కానీ వేరే ఇవ్వలేమని చెప్పారంటే, ఉన్న ఆర్థిక పరిస్థితి మేరకు మనం ఏం ఇవ్వగలమో అదే ఇవ్వగలమని చెప్పారు. సో ఆ రోజైతే తెలుగుదేశం నాయకులందరూ ఎంత సునాయాసంగా అబద్ధాలు చెప్పారు. ఏం కాకుండా ఇప్పుడు మహిళలకి ఆడబిడ్డ నిధి ఇవ్వాలంటే రాష్ట్రాన్ని అమ్మేయాలని అంటున్నారు. సో అంత సులభంగా ఆ రోజు ఇస్తామని చెప్పి ఈరోజు రాష్ట్రం అమ్మాల్సిన పరిస్థితి ఉందని చెప్తున్నారంటే అంత సీనియారిటీ ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు ఎంత చులకనగా ఏ సమయానికి ఏది చెప్తే పని అవుతుందని ఆ తాత్కాలికంగా మభ్య పెట్టడం అనేది అదొక వృత్తి కింద మారిపోయింది వాళ్ళకి. ఖచ్చితంగా ప్రజలైతే చక్కని తీర్పిస్తారు భవిష్యత్తులో. మా శృంగవరపుకోట నియోజకవర్గంలో ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి కుటుంబాన్ని కలుస్తూ జగనన్న ఏ విధంగా అయితే అందరినీ కలవమని చెప్పారో ఆ సందర్భంగా మా శృంగవరపుకోట మా మండల జడ్పీటీసీ గారు, మా వైస్ ఎంపీపీ గారు, మా సర్పంచులు, ఎంపీటీసీలు, మొత్తం కార్యకర్తలు అందరం కూడా ఇంటింటికి వెళ్ళి ప్రతి కుటుంబానికి ఏమేమైతే చంద్రబాబు నాయుడు 2024 ఎన్నికల టైంలో హామీలు ఇచ్చారో ఆ పథకాలన్నీ అందుతున్నాయో లేదో కనుక్కొని ఆ పథకాలు ఇచ్చేంత వరకు మీకు మేము తోడుగా ఉంటామని చెప్పడానికి ఈరోజు ప్రతి కుటుంబాన్ని కలుస్తూ ఉన్నాం. అయితే ప్రతి కుటుంబంలో కూడా జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెప్పిన టైంకి అన్ని పథకాలు వస్తూ ఉండేవి. అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంత మోసం జరుగుతూ ఉందంటే ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా రైతు కుటుంబాలు ఉన్న నియోజకవర్గం 80% కుటుంబాలు వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు. జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాకు చక్కగా రైతు భరోసా వచ్చేది. అదేవిధంగా రైతు భరోసా కేంద్రాల్లో మాకు ఇన్పుట్ సబ్సిడీ అని మొత్తం అన్నీ వచ్చేవి. ఈరోజు వర్షాలు పడినా కూడా పంటలు పండించుకోవడానికి, వరి నాట్లు వేసుకోవడానికి డబ్బులు సరిపడలేని పరిస్థితిలో చంద్రబాబు నాయుడు 20,000 ఇస్తామని చెప్పి అన్నదాత సుఖీభవ అని ఒక పథకం చెప్పారు. ఇంతవరకు ఆ పథకమే లేదు. అది ఒక్కడే కాకుండా గతంలో మహిళలందరికీ కూడా జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేయూత అనే ఒక కార్యక్రమం ద్వారా మా నియోజకవర్గంలో ఎంతోమంది మహిళలు ఆ చేయూత కార్యక్రమంలో డబ్బుల ద్వారా వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని చక్కగా జీవితం గడుపుతూ ఉండేవారు. ఈరోజు 18 సంవత్సరాలు నిండిన మహిళకి నెలకి 1500 చొప్పున సంవత్సరానికి 18,000 ఇస్తామని చెప్పి ఆ రోజు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు చెప్పారు. ఈరోజైతే ఈ ఒక సంవత్సరం గడిచిపోయింది, ఇప్పటికే మోసం చేశారు. రెండో సంవత్సరంలో కూడా మళ్ళీ మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నారని మేమందరం కూడా ప్రజల తరపున నిలబడతామని చెప్పడానికి వాళ్ళందరినీ కలిసాం. అయితే ప్రతి కుటుంబం కూడా చెప్తా ఉన్నారు. కొంతమంది మమ్మల్ని ఆ ఎన్నికల టైంలో మభ్య పెట్టారు. కొంతమంది చదువుకున్న వాళ్ళు, కుర్రోళ్ళు ఏదో చెప్పినందుకు, వాళ్ళ మాటలు నమ్మినందుకు ఈరోజు మా జీవితాలే నాశనం అయిపోయి ఖచ్చితంగా జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్పి ప్రతి ఇంటి దగ్గర చెప్తా ఉన్నారు.